ఈ మధ్య కాలంలో మంచు కుటుంబంలో వివాదాలు బాగా ఎక్కువగా వినిపిస్తున్నాయి. తాజాగా మరో కాంట్రవర్సీలో ఇరుక్కున్నారు మంచు మోహన్ బాబు, విష్ణు. తిరుపతిలోని ప్రముఖ మోహన్ బాబు యూనివర్సిటీ కేంద్రంగా జరిగిన విద్యార్థి సంఘం నేతల కిడ్నాప్ వ్యవహారం ఇప్పుడు కీలక మలుపు తిరిగింది. ఫీజుల విషయంలో ఆందోళన చెందుతున్న విద్యార్థులను అడ్డుకునే క్రమంలో జరిగినట్లుగా చెబుతున్న ఈ కిడ్నాప్ కేసులో యూనివర్సిటీ సీఈఓ, సినీ నటుడు మంచు విష్ణుకు తిరుచనూరు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో ఆయనను మూడో నిందితుడిగా అంటే ఏ త్రీగా చేర్చిన పోలీసులు ఈ నెల ఐదున ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మూడు రోజుల్లో విచారణకు హాజరు కావాలని స్పష్టం చేశారు. అసలు ఈ వివాదానికి మూలం యూనివర్సిటీలో ఫీజుల పెంపు, ఇతర అడ్మినిస్ట్రేషన్ పరమైన సమస్యలే అని తెలుస్తుంది. దీనిపై ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యార్థి సంఘం నాయకులను కొంతమంది కారులో ఎక్కించుకొని బలవంతంగా తీసుకెళ్లారని ఆరోపణలు కూడా వచ్చాయి. ఈ ఘటన స్థానికంగా పెను దుమారం రేపింది. విద్యార్థుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటికే ఈ కేసులో ప్రధాన నిందితుడు అంటే ఏ వన్ అయిన వర్సిటీ పీఆర్ఓ సతీష్తో పాటు మరికొందరిని పోలీసులు అరెస్టు చేశారు. పోలీసుల నోటీసులపై మంచు విష్ణు తాజాగా స్పందించారు. ప్రస్తుతం తాను అందుబాటులో లేనని, విచారణకు హాజరయ్యేందుకు కొంత సమయం కావాలని ఆయన పోలీసులను కోరినట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి పదిహేనవ తేదీ తరువాత ఎప్పుడైనా విచారణకు వస్తానని ఆయన రిప్లై ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపై పోలీసులు ఎలా స్పందిస్తారు, ఆయనకు సమయం ఇస్తారా లేక మళ్లీ నోటీసులు ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఇదే కేసులో మోహన్ బాబు పేరును ఏటుగా చేర్చినప్పటికీ ఆయనకు ఇప్పటి వరకు ఎలాంటి నోటీసులు అందలేదని తెలుస్తుంది. కేవలం విష్ణుకి మాత్రమే నోటీసులు రావడం, మిగిలిన వారి అరెస్టులు జరుగుతుండటంతో ఈ కేసు ఇప్పుడు సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. యూనివర్సిటీ యాజమాన్యం తీరుపై విద్యార్థి సంఘాలు భగ్గుమంటున్నాయి. మొత్తానికి తిరుపతి కేంద్రంగా మొదలైన ఈ వివాదం రోజుకో మలుపు తిరుగుతుంది. ఫిబ్రవరి పదిహేను తరువాత మంచు విష్ణు విచారణకు హాజరైతే ఆయన పోలీసులకు ఎలాంటి వివరాలు వెల్లడిస్తారనే ఉత్కంఠత నెలకొంది. అటు పోలీసులు కూడా ఈ కేసును సీరియస్ గా తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ కేసులో ఇంకెన్ని ట్విస్టులు ఉంటాయో వేచి చూడాలి.